జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఇంటింటికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీతో పాటు ఇటీవల డీజీ ఆర్టీసీ నుంచి పదవీ విరమణ పొందిన గట్ల రమేష్ వారి ఇంటికొచ్చి వారి దంపతులకు సన్మానం చేసిన కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే సంజయ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్టీసీ వారు చేసిన సేవకు వారి ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. వారికి ఆరోగ్యం నిండు నూరేళ్లు బాగుండాలని కోరుకున్నారు. ఎమ్మెల్యే మా ఇంటికి వచ్చి నేను చేసిన సేవలు గుర్తించి నాకు సన్మానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. వారిని మేరు సంఘ సభ్యులు వారి సమస్యల గురించి వివరించి త్వరలో సంఘంకి రావాలని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal vice chairman Boinpally Chandrasekhararao, councillor Merupu Gangadhar, Bangaru Kalla Kishore, Enugantula Srinivas, Meru సంఘం అధ్యక్షులు రామగిరి సత్యం, సెక్రటరీ మడిశెట్టి అంజయ్య, ఉపాధ్యక్షులు రామగిరి కార్తిక్, క్యాషియర్ రాపర్తి ఈశ్వర్, సంఘ రమేష్, రామగిరి రమేష్, గట్ల గణేష్, జావీద్ వెంకటేష్, గజంగిరాజు, మహేష్, రవి, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా రిటైర్మెంట్? జూన్ 39.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సన్మానం చేసిన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా రిటైర్డ్ అయిన వాళ్ళని సన్మానించిన దాఖలాలు లేవు. చాలా మంచి పరిణామం. సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.